Hello everyone, welcome to my channel Veksha vlogs. So ఈరోజు మా బంజారా వెడ్డింగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో మా బంజారా పెళ్ళి ఎలా చేసుకుంటారనేది చిన్న చిన్నగా చూపిస్తాను. సో ఈరోజు మేమైతే పెళ్ళికి వచ్చాము. ఇది మా అత్తయ్య వాళ్ళ ఊరు కాదు, మా పక్క ఊరికి అనమాట. సో పెళ్ళి అంటే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారు మా దాంట్లో అయితే. సో చాలామంది అట్లాగే చేస్తారు అనుకుంటా. సో ఈరోజు పెళ్ళి కాబట్టి అమ్మాయి వాళ్ళ ఊరికి వచ్చామన్నమాట. అమ్మాయి వాళ్ళ ఊరు వచ్చి మా ఊరు నుంచి కొంచెం దూరంలో ఉండింది. సో మేమేమో ఫుల్ ఎండ తట్టుకోలేక చెట్టు కింద వచ్చి కూర్చున్నామండి పెళ్ళి అయిపోయాక. సో ఇక్కడ పక్కన వీళ్ళ ఇంటి అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర పక్కన చెట్టు ఉండే అనమాట, గానుగ చెట్టు. కొంచెం నీడ అనిపించింది ఇక్కడ. సో అక్కడికి వచ్చి కాసేపు అట్లా కూర్చున్నాము. ఎక్కడ కూర్చున్నా కూర్చోలేకపోతున్నామండి, ఫుల్ ఎండలు మండిపోతున్నాయి అనమాట. మొహాలు చూసారా, అక్కడికే వాడిపోయినట్టు అయ్యాయి అనమాట. ఒకటే వాటర్ దాహం వేస్తుంది, ఎండలు దంచి కొడుతున్నాయి. సో నేను, మా ఆడబిడ్డ, మా జ్యోతి, మా ప్రియాంక మేమందరం వచ్చి అక్కడ చాప వేసుకొని కూర్చున్నాము. సేఫ్టీకి ఒక చాప కూడా తీసుకొచ్చామన్నమాట. సో ఇది చూడండి, ఇది పెళ్ళి అమ్మాయి వాళ్ళ ఇల్లు దగ్గర ఇది పెళ్ళి అనమాట. ఇది పెళ్ళి పందిరి అండి. సో మా దాంట్లో ముత్యాల పందిరి అంటారు ఈ పందిరిని. ఇది మొత్తం ఏమంటారు అవి, మనకు కొబ్బరాకులు ఉంటాయి కదా, అదే అనుకుంటా. కొబ్బరాకులతో మొత్తం ఇలా పందిరిని అల్లిస్తారనమాట. అక్కడే చేపిస్తారండి, ఏ రెడీమేడ్ లాంటిది కాదు. ముత్యాల పందిరి అంటారు దీన్ని. ఇది మా బంజారాలో చాలా ఫేమస్ అనమాట. అది కూడా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఇంటి ముందు చేస్తేనే అదొక పెళ్లి చేసిన ఫీలింగ్ అనమాట. అది కూడా ముత్యాల పందిరి వేసి చేస్తారు. ఇప్పుడు చాలా వరకు రెడీమేడ్ పందిరిలో అవి ఇవి ఉంటున్నాయి కదా. సో అట్లా కాకుండా ముత్యాల పందిరి అనమాట. అరిటాకులు కాదండి, కొబ్బరి ఆకులతో చేపిస్తారు. అట్లాగే మొత్తం పువ్వులతో డెకరేషన్ ఇట్లా చేపిస్తారనమాట. సో సూపర్ ఉంటుంది, భలే చల్లగా ఉంటుందన్నమాట. పచ్చటి పందిరి కింద పెళ్లి చేస్తే నూరేళ్ళు ఇది ఉంటుందా అంటే నూరేళ్ళు కలిసిమెలిసి ఉంటారు అంటారనమాట. అంటే అంత సెంటిమెంట్ అనమాట పచ్చటి పందిరి కింద పెళ్లి చేయడం అనేది. అట్లాగే పైన పందిరి కూడా మొత్తం ఆకులతోనే వేశారండి. ఇక్కడ సిటీలలో అట్లా రెడీమేడ్ వేసుకుంటారు కదా, అట్లా కాకుండా ఇట్లా ఆకులతో వేస్తారనమాట. సో మేమేం చేసాము చూడండి, మీకు పెళ్లి పందిరిలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కనిపించకుండా ఓన్లీ పందిరి మాత్రమే కనిపిస్తుంది కదా. సో ఏమైందంటే మేము వచ్చేసరికి పెళ్లి మొత్తం అయిపోయి మొత్తం ఖాళీ ఖాళీగా ఉండిందనమాట. అంత లేట్ అండి మేము రావడం. సో ఎందుకు లేట్ వచ్చామంటే ఈరోజు సాటర్డే, అట్లాగే మా ఇంట్లో ఫుల్ జనాలు ఉన్నారు, ఇంటి నిండా జనాలు ఉన్నారనమాట. అందరు ఒక్కొక్కరు అందరు వంట చేసుకొని అందరు తినేసి ఒక్కొక్కరు రెడీ అయ్యి వచ్చేసరికి ఇంత లేట్ అయింది. 1 o'clock వచ్చాము, 1 o'clock పెళ్ళి అయిపోయింది. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా లేకుండా ఉన్నారు. అయితే ఎందుకు అంటే ఈరోజు సాటర్డే ప్లస్ ఇక్కడ వెజ్ నాన్ వెజ్ మొత్తం ఎట్లా ఉంటుందో తెలియక తినేసి వచ్చామన్నమాట. ఆఫ్టర్ 12 తర్వాత తినేసి బయలుదేరాము. సో అక్కడికే పెళ్లి కూతురు అయిపోయి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇట్లా నిల్చున్నారు. సో వీళ్ళు ఎందుకు నిల్చున్నారు అంటే ఇక్కడ 7 అడుగులు తిరగాలి కదా, పెళ్ళి అయిపోయిన తర్వాత 7 అడుగులు తిరిగిస్తా అంటే 7 అడుగులు వేయిస్తారు కదండి. 7 అడుగులు వేయించకుండా ఇక్కడ పంతులు వెళ్ళిపోయిండు.
పంతులే లేరనమాట. పెళ్లి చేయించిండు, ఒడిబియ్యాలు అవి వేయించిండు, వెళ్ళిపోయిండు అనమాట. తీరా చూస్తే ఇక్కడ పంతులు లేరు. వీళ్ళు అట్లాగే కూర్చున్నారు. పెళ్ళి అయిపోయి గంట గంటన్నర అవుతుంది, వీళ్ళు అట్లానే కూర్చున్నారు. మేము వచ్చేసరికి ఓన్లీ 7 అడుగుల కోసం వెయిట్ చేస్తున్నారనమాట. మేము వచ్చిన దానికోసం అంత దూరం నుంచి చూడడానికి అంత తెలివి ఉంది మాకు. సో దీనికంటే పంతులు లేరు, వస్తారేమో వస్తారేమో అనుకుంటే ఇంక వెళ్ళిపోయిన పంతులు వస్తారా అండి? చేయించేది ఉంటే అన్నీ ఒకటేసారి చేయించి వెళ్ళాలి కదా. సో అట్లా మధ్యలో ఆపేసి వెళ్ళిపోయిండు అనమాట. ఇప్పుడు ఏ దిక్కు లేక మా వాళ్ళే చేయిస్తారు, దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో నేను పందిరి అన్నాను కదండి, ఇది పెద్ద పందిరి కూడా అంటే పెళ్ళికి ముత్యాల పందిరి సపరేట్ వేస్తారు. అంటే పందిరి కిందనే ఆ పందిరి వేయిస్తారనమాట, అల్లిస్తారు, ఓవర్ నైట్ వచ్చి అల్లి వేస్తారు. సో ఇది వచ్చి పెద్ద పందిరి వేస్తారనమాట, 9, 12 గుంజలతో వేస్తారండి. ఇది మా బంజారాలో అయితే చాలా ఫేమస్ అనమాట ఈ పందిరి వేయడం అనేది. ఇది నీలగిరి ఆకు ఉంటుంది తెలుసా అండి, ఎవరికైనా వాయిల్ ఆకు అంటారు. సో ఆకు లేదా గానుగ ఆకులు ఉంటాయి కదా, అవే వేస్తారండి మా దాంట్లో పందిరిని. పచ్చగా భలే ఉంటుంది. ఈ పందిరి కింద కూర్చుంటే హాయిగా ఉంటుందన్నమాట ఈ సమ్మర్లో అయితే స్పెషల్లీ. సో ఇట్లా అనమాట, మొత్తం గ్రీనరీయే ఉంటుంది. పందిరి అంటే పచ్చటి పందిరే వేస్తారండి మా దాంట్లో, అచ్చం మా బంజారా స్పెషల్ అయితే అది. సో ఇంకా ఇది ఇక్కడ 7 అడుగుల కోసం అరేంజ్మెంట్ అన్నీ చేసేసారనమాట. అక్కడ 4 కుండలేమో పెడతారు, కుండలకు దారం కడతారండి. సో కట్టేసి అమ్మాయి, అబ్బాయి, పెళ్ళికొడుకు, పెళ్లి కూతురు, పెళ్ళికొడుకు, పెళ్లి కూతురుతో ఒక 5 మంది అనుకుంటా, మొత్తం 7 మంది అనుకుంటా. ముందు ఒక ఆమె దీపం పట్టుకొని నడవాలి, కానీ అట్లా లేదు, వీళ్ళు అట్లా చేయించలేదు. దీపాన్ని అక్కడ మన కుండలు ఉంటాయి కదా చిన్న చిన్న, వాటి మధ్యలో పెట్టించి ఇట్లా 7 అడుగులు వేయిస్తున్నారనమాట. సో మా బంజారాలో అంటే ఆల్మోస్ట్ మీ పెళ్ళి మా పెళ్ళి సేమ్ చేస్తారండి. అంతకుముందు బంజారా పెళ్ళి అంటే అది వేరేలా ఉండేది, ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏం చేయట్లేదు, చాలా వరకు చేయట్లేదు అనమాట. 90% అబోనే చేయట్లేదండి. ఎక్కడో అక్కడక్కడ ఉంటాయో ఉన్నాయో తెలియదు, అట్లా అనమాట. సో ఇట్లాగా మా ఈరోజు పెళ్ళి అయితే జరిగిందండి. సో ఇప్పుడు పెళ్ళి అది 7 అడుగులు అయిపోయిన తర్వాత వీళ్ళు అరుంధతి నక్షత్రం చూడడానికి వెళ్తున్నారనమాట. సో దానికోసమే ఇది ఒడిబియ్యాలు వేశారు కదా, ఒడిబియ్యాలు ఇట్లానే పట్టుకొని ఉంటారు. సో ఇక్కడ అబ్బాయి ఒడిబియ్యం ఒకరు, అమ్మాయి ఒడిబియ్యం ఒకరు పడతారనమాట. సో నేను అందుకే ఇక్కడ మా అబ్బాయి వల్ల చెల్లెలు ఉంటుంది, తనని పిలుస్తున్నాను వచ్చి ఆ ఒడిబియ్యం పట్టుకో సప్ప సైడ్కి అని, తను రావట్లేదు అనమాట. సో మేము ఇంకా లాస్ట్కి వచ్చాం కదా, ఇంకేం చేస్తాం, పందిరి కిందనన్నా చల్లగా ఉంటుంది, ఎట్లాగో తినేది లేదు, ఇంటి దగ్గర తినేసి వచ్చాం కాబట్టి ఇక్కడన్నా కూర్చోవచ్చని కూర్చొని ఇవన్నీ చూస్తూ ఉన్నాను అనమాట.
पोटली झाले पापा.
तब
बगर दी कर मेला मेरी।
సరే, घर कुणी छे गदला
అయితే ఇంకా వాళ్ళ అరుంధతి నక్షత్రం అవి చూడడానికి వెళ్ళారనమాట.
झाड
ఇంకా మేము ఏం చేస్తాం, ఖాళీగానే కూర్చోవడం అనేసి ఎట్లా అందరు మా వాళ్ళందరూ తినే వాళ్ళు తినేసారనమాట. మేమైతే తినలేదంతే, వీళ్ళందరూ తినేసారు.
దరి ఆవిడ స్లో స్లో.
ఇంకా ఇక్కడ చెట్టు దగ్గర కూర్చున్నాం అన్నాను కదండి. ఇక్కడ వచ్చి మంచిగా మంచాలు వేసుకొని కింద చాపలు వేసుకొని ఇక్కడ చిన్న చిన్న మేకలు కట్టేసి ఉన్నాయి. ఇంకా వచ్చి కూర్చున్నాం అనమాట.
అలాగే
ఇంటికి బయలుదేరడానికి వచ్చున్నాము.
सोना माई सोत पडतो बात.
సో అట్లా కాసేపు కూర్చొని వెళ్దాం లేండి అనేసి కూర్చున్నాము. కూర్చొని ఇంకా మా అందరం అనమాట, మా ఇంటి వాళ్ళందరూ ఫ్యామిలీ అంతా కూర్చొని ముచ్చట్లు పెడుతున్నాం. కొందరు మా అత్తయ్య, అమ్మమ్మ, ఇంకో అత్తయ్య, మామయ్య వీళ్ళందరూ వేరే వెహికల్లో వెళ్ళిపోయారనమాట.
మాచర్ పకడేను.
అది డీసీఎం అట్లా అరేంజ్ చేస్తారు కదా పెళ్ళికి రావడానికి, వాళ్ళు అట్లా వెళ్ళిపోయారు.
ఉండవుతురచో.
మేము కార్లో వచ్చాము, కొందరు బైక్ మీద వచ్చారు. మేము మాత్రం కూర్చుండిపోయాము. మెల్లగా వెళ్దాం లేండి, తొందర ఏముందనేసి. ఎండ కొడుతుంది, దంచుతుంది పైనుంచి. సో ఇంకా కాసేపు అట్లా కూర్చొని వచ్చేసాము.
నిషిక, హలో చెప్పు.
హాయ్ గుడ్డు.
ఇక్కడ మా నిష్వికకి కార్లో ఎక్కంగానే నిద్ర వస్తుంది.
హలో. హలో. హాయ్ నిషిక.
పాపం ఎండకి మనమే తట్టుకోవట్లేదు, పెద్దవాళ్ళమే తట్టుకోవట్లేదు, ఇంకా చిన్నపిల్లలు ఏం తట్టుకుంటారు చెప్పండి. అంత ఎండ ఉంది, మొహాలు అయితే ఇట్లా వాడిపోయి ఉన్నాయండి ఎండకి. వెళ్ళేటప్పుడు ఒక కళ ఉంటే వచ్చేటప్పుడు ఇలాంటి కళ ఉండింది మా మొహం మీద. సో ఇంకా ఫైనల్గా అయితే అక్కడ నుంచి బయలుదేరిపోయి వచ్చేసాము. ఇంకా రేపు రిసెప్షన్ ఉంటుంది. నేను రిసెప్షన్ వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, ఖాళీగా లాస్ట్కి వెళ్ళాం కదా అని పెళ్లి వీడియో కొంచెం కొంచెం షూట్ చేశాను అనమాట. సో ఎట్లా ఉండిందండి వీడియో, నచ్చిందా? నచ్చితే please do like, share and subscribe to my channel Veksha vlogs and kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇంకా కొంచెం మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో వస్తాను. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ ఉన్నాయి నా దగ్గర, అవి కూడా షేర్ చేసుకుంటాను ఉంటాను ఒక్కొక్కటిగా.
तांडे उडच के.
సో నేను రెగ్యులర్ ఏం పోస్ట్ చేయట్లేదు ఈ మధ్య, డే బై డే వీడియోస్ మాత్రమే రిలీజ్ చేస్తున్నాను. రెగ్యులర్ అయితే మీకు కూడా బోర్ కొడుతుంది కాబట్టి. సో ఇదండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.